కేరళలోని కొట్టాయంలో ఘోరం జరిగింది. ఇరవై ఏళ్ల వైద్య విద్యార్థినిపై క్లాసులో అందరూ చూస్తుండగానే ఓ అబ్బాయి పెట్రోల్ పోసి తగలబెట్టాడు. ఆ తర్వాత తాను కూడా పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకున్నాడు. ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. అమ్మాయిని కాపాడేందుకు ప్రయత్నించిన ఇద్దరు విద్యార్థులకు కూడా కొద్దిగా గాయాలై ఆసుపత్రిలో చేరారు. ఎస్ఎంఈ మెడికల్ కాలేజీలో జరిగింది ఈ ఘటన. ఆదర్శ్ అనే యువకుడు అదే కాలేజీ పూర్వ విద్యార్థి. నిన్న మధ్యాహ్నం అతడు క్లాసులోకి నడుచుకుంటూ వచ్చి ఆ అమ్మాయిపై పెట్రోల్ పోసి నిప్పంటించేశాడు. ఆ అమ్మాయి బయటకు పరుగులు తీస్తుండగా వెంటబడి పట్టుకుని మరీ తన వద్ద ఉన్న లైటర్తో ఆమె దుస్తులకు నిప్పంటించినట్లు విద్యార్థులు చెప్పారు. తర్వాత అతడు కూడా ఆత్మహత్యకు యత్నించాడు. కొట్టాయంలోని మహాత్మాగాంధీ యూనివర్సిటీలోనే school of medical education S M E ఉంది. విద్యార్థులందరూ చూస్తుండగానే ఇది జరగడం కలకలం రేపుతోంది. ప్రేమ వ్యవహారమే ఈ ఘటనకు కారణంగా తెలుస్తోంది.